నమస్కారం, థర్టీ సెవెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
పంచాయతీల అభివృద్ధి ప్రణాళికలపై శిక్షణ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అభివృద్ధి ప్రణాళికలు రూపొందించాలి ఎంపీడీఓ అనూహ్య. గ్రామ పంచాయతీల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించేలా ఎంపీటీసీలు, పంచాయతీ సర్పంచులు, సెక్రటరీలకు మండల కేంద్రమైన ఘంటసాల మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో శిక్షణ కార్యక్రమం ఎంపీడీఓ టి అనూహ్య ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించారు. ఎంపీడీఓ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పంచాయతీ మండల పరిషత్ అభివృద్ధి ప్రణాళికలు ఏ విధంగా రూపొందించాలని శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ శిక్షణలో ఎంపీడీఓ అనూహ్య మాట్లాడుతూ పదిహేడు సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు సాధించడానికి ప్రస్తుత అందుబాటులో ఉన్న పథకాల నిధుల లభ్యత అంచనా వేయాలన్నారు. పదిహేను ఆర్థిక సంఘం నిధులను వినియోగించుకొని పెండింగ్ బిల్లులు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పరిపాలనా అధికారి శ్రీనివాస్ చంద్, ఈఓపీఆర్డీ జి కిషోర్, సర్పంచులు, ఎంపీటీసీలు, సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
Hundred percent genuine.
Concept hundred percent కరెక్టే నేను చెప్పేది నేను.
అదే అదే.
కానీ ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి మేము ఉత్సవ విగ్రహాలు ఉత్సవ విగ్రహాలు కూడా అట్లా మేము ఉత్సవ విగ్రహాలు అయితే ఊరేగిస్తారు కదా సార్, అది కూడా లేదు ఇప్పుడు.
అండ్ ఆల్సో ఫంక్షనల్ కమిటీస్ మీరు చెప్పినవి ఏవైతే ఉన్నాయో సార్, వినండి సార్, మీరు ఫంక్షనల్ కమిటీస్లో కూడా ప్రోగ్రామ్స్ ఇప్పుడు మండల్ లెవెల్లో మూడు పెడుతున్నారు, మీకేమో ఐదు పెడుతున్నారు. అవి కూడా ఒక్కొక్క సబ్జెక్ట్ పైన పెడుతున్న ఫంక్షనల్ కమిటీస్. వాళ్ళు ప్రతి టూ మంత్స్లో ఒక మీటింగ్ పెడతారు. ఇలా ఉన్నాయి, రూల్స్ అన్నీ ఉన్నాయి.
ఉన్నాయండి.
అవన్నీ ప్లాన్ వైజ్ చేసుకుంటూ పోతే మన బిల్స్ పడతారు సార్. నెక్స్ట్ ఇయర్వి కదండి ఇవి.
అవును, ఇరవై నాలుగు ఇరవై ఐదు.
అవి ఇది అయితే వచ్చేసి మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి దీంట్లో ప్రాబ్లం ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు దీంట్లో.
నేను చెప్పేది అదే మేడం, సెంట్రల్ గవర్నమెంట్ ప్రాబ్లం ఉండదు, మాకు జరిగింది.
ఆ. ఇప్పుడు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అది మేము పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్స్ కోసం కండక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ మండల్ లెవెల్ నుంచి ఈఓఆర్డి గారు అండ్ మా స్టాఫ్ వెళ్ళున్నారు మచిలీపట్నంలో ట్రైనింగ్ కోసం. ఇది ఏదైతే ఉందో డీసెంట్రలైజేషన్ అనే కాన్సెప్ట్ పైన మనకు వచ్చిన seventy third constitutional amendment act ప్రకారం డిస్ట్రిక్ట్ ప్లానింగ్ కమిటీకి పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో they have to submit a planning అనమాట. డెవలప్మెంట్ ప్లాన్ ఎవ్రీ ఇయర్ దానికోసం లైక్ ఇయర్లీ యాక్టివిటీ ఇది. నెక్స్ట్ ఇయర్ కోసం ఇప్పుడే ప్లాన్స్ అన్ని ప్రిపేర్ చేయించి దీనికోసం పంచాయతీ లెవెల్లో ఒక five functional committees and also mandal లెవెల్లో three functional committees basically on subjects such as agriculture ఒకటి and infrastructure and human resource management, వీటిపైన ఫంక్షనల్ కమిటీస్ ఫామ్ చేయించి గ్రామ సభలు కండక్ట్ చేయించి ఈ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో మేము కన్సాలిడేట్ చేసి పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి డిస్ట్రిక్ట్ ప్లానింగ్ కమిటీకి సబ్మిట్ చేయవలసిందిగా మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. దీనికోసం పంచాయతీ వాళ్ళందరికీ మా పంచాయతీ సెక్రటరీస్ అండ్ సర్పంచ్లు అండ్ ఆల్సో కన్సర్న్ స్టాఫ్కి ట్రైనింగ్ కండక్ట్ చేస్తున్నాం. ట్వెల్త్ that is ఈరోజు and also seventeenth and eighteenth కూడా డేట్స్ ఉన్నాయి. Eighteenth next session of training జరుగుతుంది. అవి కంప్లీట్ అయిన తర్వాత మండల్ లెవెల్లో మళ్ళీ దీనిపైన జీపీడీపీ పైన మళ్ళీ ఇంకొక ట్రైనింగ్ సెషన్ ఉంటుంది. అండ్ ఆల్సో థర్టీ ఫస్ట్ లోపు ఈ ప్రాసెస్ అనేది ఫినిష్ చేసి మండల్ లెవెల్కి ప్లాన్స్ వస్తాయి. అక్కడ నుంచి కన్సాలిడేట్ చేసి డిస్ట్రిక్ట్ లెవెల్కి పంపించడం జరుగుతుంది. Thank you.